స్థితిలో కూడా లేము. ఎందుకంటే మేము ప్రజాసేవ చేసే పార్టీ కాబట్టి ఆ విధంగానే ముందుకు వెళ్తున్నాం.
मारो ना, काहीच मारो. अरे भीख मत फोन पे मारो ना.
నీళ్ళు ఇవ్వకుంటే ఇయ్యలే అంట, ఇస్తేనేమో ఇచ్చి.
ఓకే రైట్ అన్న.
దీపక్ అన్నది.
చాలా.
इसमें भी गेम खेले मोइन भाई, इसमें भी गेम खेले. ఫస్ట్ ఫేజ్ ఏదైతే స్థానిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో సర్పంచ్ ఎన్నికల్లో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని అత్యధిక స్థానాలు మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకే పట్టం కట్టడం చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మరి ఎన్ని ఇబ్బందికర పరిస్థితి ఉన్నా కూడా రాష్ట్రంలో ఆనాడు పరిపాలించిన పాలకులు అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అబాసు పాలు చేసినటువంటి పరిస్థితి యావత్ ప్రజలందరూ చూశారు. అందుకే మా భవిష్యత్తు, మా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ మాటకు కట్టుబడి తప్పకుండా ప్రజలకు ఇచ్చిన మాట నెరవేరుద్దామనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కటొక్కటి నెరవేరుస్తూ ఏదైతే సంక్షేమ పథకాలు మేము హామీ ఇచ్చామో ఆ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తూ ఉన్నాం. మరి వాటిని ఆకర్షితులై ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు కాంగ్రెస్ పార్టీ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇదే ఈ ఎలక్షన్ మొదటి దశలో ఎన్నికలు జరిగిన దానికి నిదర్శనం, ఆ ఫలితాలే నిదర్శనం అనేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మన ఆదిలాబాద్ జరిగినటువంటి నిన్న పదకొండో తారీఖు జరిగినటువంటి మొదటి దశ ఎన్నికల్లో ఒక వంద అరవై ఆరు స్థానాలకు కేవలం కాంగ్రెస్ పార్టీ తొంభై స్థానాలు కాంగ్రెస్ అభ్యర్థి బలపరిచిన వారికి మద్దతు తెలపడం చాలా శుభ పరిణామం అనేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. మాకు అరవై యాభై నాలుగు శాతం పైన మేమే ఆదిలాబాద్ జిల్లాలో మొదటి దశలో ఎలక్షన్ రిజల్ట్స్లో కైవసం చేసుకున్నామనేటువంటి ఈ సందర్భంగా పత్రికా సోదరులకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా యావత్ ప్రజలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తూ ఉన్నారో తప్పకుండా మాట కట్టుబడి వారికి సేవ చేయడానికి మాకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులైన సర్పంచ్లు కానీ వార్డు మెంబర్లు కానీ తప్పకుండా ప్రజలకు ఏదైతే వారు హామీ ఇచ్చారో తూచా తప్పకుండా పాటిస్తూ వా హామీని నెరవేర్చే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.